నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు శ్రీ దివ్య విశ్వశక్తి పరిహార్ ప్రచారకులు స్వామి ఓం స్వరూప్జీ గారు. నమస్కారం గురుగారు.
శుభమస్తు తల్లి.
గురుగారు, దివ్య శక్తి ఉపాసన గురించి ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
దివ్య శక్తి చాలా తేలికగా ఉపాసన చేయొచ్చు. సూర్యోపాసన అంటారు, తేజోపాసన అంటారు, శక్తోపాసన అంటారు, భక్తోపాసన అంటారు, రకరకాల పేర్లున్న ప్రకాశోపాసన అని కూడా అంటారు, ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి.
ఓకే.
కానీ సూర్యోపాసన, తేజోపాసన, divya shakti ఉపాసన ఏ పేర్లు పెట్టినా రోజు ఉదయం మనం సూర్యోపాసన చేసే వాళ్ళకి తెలుస్తుంది, తేజోపాసన చేసే వాళ్ళు కూడా తేలిగ్గా చేయొచ్చు. సూర్యుడు ఉదయించే సూర్యుడిని ఉదయం ఒక 10 నుంచి 20 సెకండ్లు మనం ఇలా తీక్షణంగా ఇలా చూడండి, ఆ సూర్యస్వామిని చూసి కళ్ళు మూసుకోండి, అక్కడే ఉండండి.
ఓకే.
మీకు ఆ బింబాలు కళ్ళలోకి వస్తాయి, చూసింది మీకు ప్రతిబింబిస్తుంది, జ్ఞప్తికి వస్తుంది. ఈ కళ్ళు మూసినప్పుడు ఆ బింబాలు దర్శనం జరుగుతాయి. ఆ దాన్ని కాన్సన్ట్రేషన్ కనుక మీరు రెగ్యులర్గా చేయగలిగితే, క్రమం తప్పకుండా కాన్స్టెంట్ రిమెంబరెన్స్గా చేయగలిగితే, చేస్తే మీకు ఆ యొక్క దివ్య శక్తి మీకు నకసిక పర్యంతం అది ప్రవహించి మీరు శక్తివంతులుగా మారి మీ యొక్క రుగ్మతులు కానీ, కోరికలు కానీ, ఇంకా రకరకాల వ్యాపారాల అభివృద్ధి కానీ, వాక్ శుద్ధి కానీ, ఇలాంటివి ఎన్నో మంచి జరుగుతుంది.
ఓకే.
కానీ ఇందులో చూడంగానే మీకు శక్తి రాదు. అలా కొంత ప్రాక్టీసెస్ చెయ్యాలి. ఒక 20 రోజులో, మండలం రోజులో మనస్సు పెట్టి గనక ఇది చేస్తే నకసిక పర్యంతం ఆ దివ్య శక్తి మరి సంప్రాప్తం కలుగుతుంది, పొందొచ్చు.
అవుతుంది.
మీకు ఆ శక్తి వచ్చినట్టుగా కూడా మీకు మీ మొహంలో తేజస్సు మారిపోతుంది, తర్వాత మాటల్లో మార్పు వస్తుంది, రకరకాలుగా మీకు మంచి జరుగుతుంది.
ఓకే.
కానీ మీరు సాధించిన తర్వాతే అప్పుడు మీకు ఇవన్నీ కనబడతాయి కళ్ళకి.
కలుగుతాయి.
కానీ సాధన మాత్రం కంటిన్యూగా చేయండి, సీరియస్గా చేయాలి. ఏదో మామూలుగా చేయంగానే రావు, కొంత ప్రాక్టీస్ చేస్తే తప్ప ఆ యొక్క దివ్య శక్తి మనకు ఈ బాడీ రిసీవ్ చేసుకోదు.
ఓకే. కలుగుతుంది.
రిసీవ్ చేసుకున్నాక మీరే దివ్య స్వరూపులు అవుతారు. కానీ ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం.
ఓకే.
అందుకని బాగా చేస్తే అప్పుడు కానీ మీకు రాదు. 1-2 రోజుల్లో కాదు, ఇందాక చెప్పినట్టుగా పక్షం రోజులు పట్టచ్చు. ఇంకా మీ యొక్క సాధన బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి అది వస్తుంది. ఇది మీరు గ్రహించాలి.
తప్పకుండా గురు.
అమ్మ ప్రాక్టీస్ చేయండి. శుభం తల్లి.
నమస్కారం గురుగారు.